నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రాజాసాబ్ కలెక్షన్స్ ఎట్లా ఉన్నాయి? అంటే మూవీ వరకు అయితే మాత్రం డిసప్పాయింట్మెంట్ కనిపిస్తూ ఉంది. సో మళ్ళీ రీ ఎడిట్ చేస్తారు అని అంటూ ఉన్నారు. బట్ ఇప్పటి వరకు ఉన్న కలెక్షన్స్ ఏంటి, యుఎస్ కలెక్షన్స్ కానీ?
ఆ! యాక్చువల్‌గా ఫస్ట్ డేనే భయంకర నెగటివిటీ వచ్చేసింది. ఇది డిజాస్టర్ అనే టాక్ అయితే వచ్చేసింది.
ఉమ్,
యునానిమస్‌గా. అప్పటికి కొంతమంది ప్రభాస్ అభిమానులు కావచ్చు, లేకపోతే మారుతి ఫ్రెండ్స్ కావచ్చు, ఆహ్, వాళ్ళు కొంత ఈ సినిమా బాగుంది అని రాసిన వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు.
ఉమ్,
ఆహ్, మీకు సినిమా చూడడం రాదని రకరకాలుగా వాళ్ళు కూడా పెడుతున్నారు.
ఉమ్,
కానీ ఈ కామన్ ఆడియన్స్ నుంచి అయితే విపరీతంగా వీడియోలు డైరెక్ట్‌గా, రెండోది ప్రభాస్ ఫ్యాన్సే చాలా కోపంగా ప్రభాస్ ఫ్యాన్స్ మారుతి అడ్రస్ ఎక్కడ?
ఉమ్,
అదేదో కొండాపూర్ అన్నారు, మాకు తెలీదు ఎక్కడుంది కొండాపూర్, ఇవన్నీ అడుగుతున్నారు.
ఉమ్,
ఇది వేరే ఆహ్, టౌన్‌లలో నుంచి. ఆ వీడియోలంతా విపరీతంగా వైరల్ అయిపోయింది. వాళ్ళకే నచ్చలేదు ఇది.
ఉమ్,
సో, అంటే ప్రభాస్ సినిమాకి బే ఈ ఈయన గాని, కే ఆయన ఎస్‌కేఎన్ గాని ప్రొడ్యూసర్‌లు, ఆయన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఈ సినిమాకి. సో, వీళ్ళంతా కూడా విపరీతంగా హైప్ ఇచ్చారు. మారుతి అయితే ఏ రేంజ్‌లో ఇచ్చాడంటే ఆహ్, ఇది సినిమా నచ్చపోతే మా ఇంటికి వచ్చి నన్ను నిలదీయండి, గల్లా పట్టుకోండి, మాది కొండాపూర్‌లో విల్లా, విల్లా పేరు కూడా ఏదో చెప్పాడు, నెంబర్ కూడా చెప్పాడు, విల్లా నెంబరు ఇవన్నీ చెప్పాడు.
ఉమ్, ఉమ్.
కానీ విల్లా సెక్యూరిటీ ఉంటుందో అలో చేయరు అనుకో, ఆయనకు కూడా తెలుసు.
అవును,
ఆహ్, విల్లాస్‌కి సెక్యూరిటీ ఉంటది. అయినా
గేట్ తీసి ఉంచరు కదా రమ్మని.
రమ్మని రావాలి, లోపల నుంచి రమ్మంటే గాని వాళ్ళు పంపియరు బయట నుంచి.
అదే. అవును
సో, ఏదేమైనా అంత ధైర్యంగా అంత ఇదిగా చెప్పడంతో జనాలు ఈ మధ్య అందరూ ఇదే చేస్తున్నారు. రిలీజ్ అయితే నేను ఒక ఆయన నేను వదిలి వెళ్ళిపోతా ఇండస్ట్రీ అంటాడు, ఇంకో ఆయన నన్ను గల్ల పట్టుకోండి అంటాడు, ఆహ్, ఇంకొక ఆయన చెప్పుతో కొట్టు చెప్పుతో కొట్టుకుంటాడు ఒక ఆయన.
అవును అవును. ఇదొక లాజిక్ ఇది పెట్టుకున్నారు.
ఆ, ఇలాగా అంటే ఏదో ఒకటి చేసి సినిమాకి రప్పించాలన్న ఒక ఇది కనబడు డెస్పిరేషన్ కనబడుతుంది.
అవును
ఎందుకంటే వాళ్ళు డబ్బులు పెట్టి తీస్తారు, సినిమాకు ఓపెనింగ్కే రాకపోతే ఎలాగా అనుకుంటారు. ప్రతి ఒక్కరికి కాకిపిల్ల కాకి ముగ్గుద్దులాగా వాళ్ళ సినిమా వాళ్ళకి బాగానే అనిపించవచ్చు.
అవును
పైగా పక్కన ఉండే వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఏంటంటే పక్కన వాళ్ళు చించా బ్యాచ్ ఉంటారు, చింజక్ చింజక్ అని తాళం వేస్తుంటారు.
అవును.
భలే ఉంది సార్, భలే ఉంది, నాకు అసలు కన్నీళ్ళు వచ్చాయని నాకు నా గట్టిగా నవ్వడం ఇవన్నీ చేస్తుంటారు ఇంప్రెస్ చేయడానికి.
ఈ సీన్ సూపర్, ఆ సీన్ సూపర్.
ఎవడు కరెక్ట్గా చెప్పేవాళ్ళు ఉంటారు. అందుకని చాలా ఆనెస్ట్గా చెప్పేవాళ్ళని ఎప్పుడు పక్కన పెట్టుకోవాలి అభిప్రాయాన్ని, అది చేయరు.
అవును.
కొంతమంది ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు అంటే కామన్ ఆడియన్స్ని ఎవరినో దారిన పోయేవాడిని పిలుచుకొచ్చి కూడా చూపించేవాళ్ళు షో.
హుహు. అది బెటర్ సార్ ఇంకా యాక్చువల్‌గా.
ఆ, ఒక- ఆ, అది కూడా రామనాయుడు ఇలాంటివి చేశారు కొంత.
ఒరిజినల్‌గా తెలుస్తుంది.
అంటే దానివల్ల ఏమవుతుందంటే ఒక మామూలు ఆడియన్స్ ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఎవరినో పోయే వాళ్ళు పట్టుకొని వచ్చి చూపిస్తే వాళ్ళు ఇది నాకు నచ్చలేదు సార్, అది బాగుంది సార్, వాళ్ళ రియాక్షనే తెలిసిపోతుంది. వాళ్ళు గమనిస్తేనే దేనికి నవ్వుతున్నారు, దేనికి ఎక్కడ ఇది అవుతున్నారు, ఎమోషనల్గా ఎక్కడ ఫీల్ అవుతున్నారు, ఇవన్నీ తెలిసిపోతాయి.
అవును. అవును.
సో దాన్ని బట్టి మళ్ళీ కొంత మార్చడం అనేది గతంలో చేసేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ ఏంటంటే పాన్ ఇండియా సినిమా అయిపోయింది, ఆ, దీంతో ఒక్కోసారి ఏంటంటే డైరెక్టర్ కూడా ఫ్రీడమ్ ఉండట్లేదు.
ఉమ్,
డైరెక్టర్ని కూడా ప్రొడ్యూసరు టీం ఒకరు పెట్టుకుంటారు, హీరో టీం ఒకరు ఉంటారు, వీళ్ళందరూ వచ్చి మీద పడిపోయి ముక్కలు ముక్కలు చేసేస్తూ ఉంటారు. అది జరుగుతుంది. ఒక్కొక్కసారి వాళ్ళ వల్ల మంచి కూడా జరుగుతుంది. ఎందుకంటే ఏమన్నా డైరెక్టర్ దగ్గర ఫాల్ట్ ఉండి కరెక్ట్ సీన్ తీయలేకపోయినా కరెక్ట్గా అది స్క్రిప్ట్లో బాగుంటుంది, కానీ సీన్ తీసినాక అదేమి ఎఫెక్ట్ ఉండదు.
ఉమ్,
స్క్రిప్ట్ స్క్రిప్ట్ చదివేటప్పుడు మనకు నవ్వు వస్తుంది, సీన్ తీసినాక నవ్వు రాదు.
ఉమ్,
సో ఇలాంటివి రకరకాలు జరుగుతాయి సినిమా అంటే.
ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే ఎప్పటికప్పుడు చూసుకొని రిపేర్ చేసుకో. పెద్ద సినిమాలకు ఉండే అడ్వాంటేజ్. ఇప్పుడు రాజమౌళి ఫస్ట్ నానే ఎవరినో హీరోలు కాకుండా ఆర్టిస్టులను పెట్టుకొని ఒక సీన్ తీస్తాడు, ఆ సీన్ చూసుకుంటాడు, అన్నీ ఉన్నాయో లేదు, మళ్ళీ వాళ్ళని పెట్టుకొని తీస్తాడు, అది కూడా వాళ్ళతో రీషూట్ చేస్తాడు.
ఉమ్,
ఇవన్నీ చేయడం వల్లనే అతనికి నెంబర్ ఆఫ్ డేస్ అవన్నీ పడుతుంది. ఎందుకంటే తను అనుకున్న ఎమోషన్ కానీ తను అనుకున్న ఎనీ
ఉమ్, రావాలి.
ఫీలింగ్ కానీ జనాలకి రీచ్ అవుతుందా లేదా అనేది పదే పదే చెక్ చేసుకోవడం అనేది ఇవాళ చాలా అవసరం.
ఉమ్, అవును.
ఎందుకంటే ఒకసారి రిలీజ్ అయిపోయినాక ఎవడేం చేయలేడు, దానికి ముందే చేయాలి.
అవును.
ముందు మనకున్న ప్రాబ్లం అంటే స్క్రిప్ట్ అండి. స్క్రిప్ట్ మీద ఎక్కువ పెట్టడం అనేది జనాలు చేయట్లేదు. స్క్రిప్ట్లో ఏంటంటే మ్యానిపులేషన్, హీరోకి నచ్చే విధంగా చేయడం, ప్రొడ్యూసర్కి నచ్చే విధంగా ఇవి చేస్తారు తప్ప డైరెక్టర్ నేను గమనించింది స్క్రిప్ట్కి ఇన్హెరెంట్గా కథకి ఏం కావాలి అనే వర్క్ అనేది తగ్గిపోయింది.
ఉమ్,
అందరూ మ్యానిపులేట్ చేయాలి.
ఉమ్,
హీరోకి ఫస్ట్ ప్రొడ్యూసర్కి చెప్పేటప్పుడు వీడిని ఎలా ఇంప్రెస్ చేయాలి, డైరెక్టర్ హీరోకి చెప్పేటప్పుడు ఇతన్ని ఎలా ఇంప్రెస్ చేయాలి, ఈ ఇంప్రెషన్ ఇంప్రెషన్ అనేది అక్కడ వరకే ఆగిపోయి స్క్రీ కథకి ఏమేం కావాలి, కథ ఫ్లోలో ఎలా ఉంది, ఇది ఎవడు చూసుకోవట్లేదు.
ఉమ్, ఉమ్,
దాంతో ఏమవుతుంది, ముక్కలు ముక్కలుగా హీరోకి ఏముంది, హీరోకి నచ్చే సీన్లు, హీరోకి నచ్చే విధంగా ఎలివేషన్లు, బిల్డప్లు, ఎమోషన్లు చెప్తారు, ప్రొడ్యూసర్కి నచ్చే విధంగా ఆయనకి చెప్తారు. దానివల్ల ఏం లాభం?
అవును.
సో ఇది ఎవరు చూసుకోవట్లేదు. ఇది అందరూ దీంట్లో బాధ్యులే, ప్రొడ్యూసర్లు, హీరోలు, డైరెక్టర్లు అందరూ కూడా దీనికి బాధ్యతే. కాబట్టి మారుతి ఒకటే బాధ్యత అనేది చెప్పలేము.
ఉమ్,
ఏదేమైనా కలెక్షన్లు ఇప్పటికీ ఫస్ట్ డే మాత్రం నిజానికి బ్యాడ్ టాక్ వచ్చినా కూడా ఈయన ప్రభాస్ సినిమాలో మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు. కానీ సెకండ్ డే దారుణంగా పడిపోయినాయి.
ఓకే.
సో ఫస్ట్ డే చూసుకుంటే మనకి ప్రీమియర్ థర్స్డే అంటే ప్రీమియర్ షోకి తొమ్మిది కోట్ల యాభై లక్షలు వచ్చిందండి.
ఉమ్,
ఫ్రైడే యాభై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వచ్చింది. రెండు కలిపితే అరవై రెండు కోట్ల తొంభై లక్షలు, అరవై మూడు కోట్లు వేసుకోండి, అరవై మూడు కోట్లు నెట్ అమౌంట్ ఫస్ట్ డే వచ్చింది.
ఉమ్,
ఇందులో తెలుగులోనే నలభై ఏడు కోట్ల యాభై ఐదు లక్షలు ఓన్లీ తెలుగు రాష్ట్రంలో వచ్చింది. హిందీలో ఆరు కోట్లు వచ్చింది.
ఉమ్,
హిందీలో మనకి తీసుకుంటే ఈ ఆరు కోట్లు అనేది ప్రభాస్ సినిమాలో కొంత రాధేశ్యామ్కి తక్కువ అండి. ఇప్పటి వరకు ప్రభాస్ సినిమాలో హిందీలో ఫస్ట్ డే కలెక్షను అత్యంత తక్కువ ఉన్నది రాధేశ్యామ్ నాలుగు కోట్ల నలభై లక్షలు.
ఉమ్, ఓకే.
ప్రభాస్ ఇప్పుడు ఇదేమో ఆరు కోట్లు, అంటే సెకండ్ లోయెస్ట్ అని చెప్పచ్చు ప్రభాస్ది.
ఓకే.
ఎందుకంటే మనకి సలార్లో పద్దెనిమిది కోట్లు వచ్చింది, తర్వాత ఆది పురుషుకు కూడా ముప్పై ఆరు కోట్లు వచ్చింది, ఫ్లాప్ సినిమా. సాహు ఫ్లాప్ ఇక్కడ, కానీ హిందీలో ఇరవై నాలుగు కోట్లు వచ్చింది ఫస్ట్ డేకి.
హ్మ్. హ్మ్.
ఇక మొన్న కల్కి ఇరవై ఐదు కోట్ల యాభై లక్షలు వచ్చింది. సో అన్ని సినిమాలకి ప్రభాస్కి హిందీలో మంచి ఓపెనింగ్స్ ఉన్నాయి.
వస్తుంది. అవును.
నిజానికి సాహు హిందీనే కాపాడింది, తెలుగు రాష్ట్రాల్లో సాహు ఆడలేదు, హిందీలో ఆడింది కాబట్టి అది డబ్బులు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది అంటే హిందీ మార్కెట్, నార్త్ మార్కెట్ అంత స్ట్రాంగ్గా ప్రభాస్కుంటే దాంట్లో ఆరు కోట్లు మాత్రమే ఫస్ట్ డేకి వచ్చాయి. ఇక సెకండ్ డే తీసుకుంటే మనకి టోటల్గా సెకండ్ డేకి వచ్చేసరికి ఇరవై ఏడు కోట్ల ఎనభై మూడు లక్షలు తెలుగు అండి, ఇరవై రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు అండి.
హ్మ్.
ఫస్ట్ డే అంతా నలభై ఏడు లక్షలు, హాఫ్ కంటే ఇంకా తక్కువ పడిపోయింది.
ఇంకా తప్
హిందీ ఐదు కోట్ల ఇరవై లక్షలు, ఫస్ట్ డే ఆరు కోట్లు ఉంటే ఐదు కోట్లు పడిపోయింది, అది కొద్దిగా బెటర్, హిందీనే కా మాత్రం కాపాడింది.
హ్మ్. అవును. హిందీ కొంచెం ఇక్కడ కూడా పనిచేస్తుంది.
తమిళనాడులో ఫిఫ్టీన్ ల్యాక్స్ అండి, కర్ణాటకలో ఆరు లక్షలు, కేరళలో నాలుగు లక్షలు, ఘోరంగా పడిపోయింది.
అబ్బా! ఇవి మరీ టూ మచ్ ఉన్నాయి సార్.
ఓవరాల్గా సెకండ్ డేకి వచ్చేసరికి అంటే ఫస్ట్ డే ఎంత అరవై మూడు కోట్లు అయితే సెకండ్ డేకి వచ్చేసరికి ఇరవై ఏడు కోట్ల ఎనభై మూడు లక్షలు అండి.
హ్మ్. దారుణంగా, దారుణంగా.
సో దారుణంగా పడిపోయింది. ఓవర్సీస్ కొంత పర్లేదండి, ఓవర్సీస్ ముప్పై కోట్లు వచ్చాయి.
హ్మ్.
సో ఇక ఆక్యుపెన్సీ రేటు నలభై నాలుగు పర్సెంట్ అండి తెలుగులో.
హ్మ్.
ముందు రోజేమో ఫస్ట్ డే ఫిఫ్టీ సెవెన్ ఉంది. సో ఓవరాల్గా ఇది డమాలని పడిపోయినట్టుగానే తెలుస్తుంది.
అవును. అవును.
ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఫ్రైడే కంటే కూడా సాటర్డే సండే పెరుగుతాయి, వీకెండ్ హాలిడే మూడ్ ఉంటుంది, అందులో ఫెస్టివల్ మూడ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
అవును.
రెండోది దీనికి పోటీ కూడా లేదు. ఇంతకుముందు కనీసం జన్నాయకన్ ఉంది అనుకున్నారు, ముఖ్యంగా ఓవర్సీస్లో, అక్కడ కూడా లేదు.
అవును. అవును.
కాబట్టి నిన్న చాలా వీడియోస్ కూడా బయటకు వచ్చి థియేటర్లు అంతా కూడా ఖాళీగా ఉన్న, ఈవెన్ ఓవర్సీస్లో కూడా, అమెరికాలో అంతా కూడా.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ వాళ్ళు అక్కడే థియేటర్లోనే వీడియోలు చేసేస్తూ ఉన్నారు.
అవునవును.
బా వాళ్ళ కసి అంటే ఇట్లాంటి ఒక బ్యాడ్ సినిమా మనకు ముప్పై డాలర్లు పోయిందన్న ఒక కోపము, ముప్పై డాలర్లే కాదు వాళ్ళు ఎక్కడి నుంచో రావాలి ఆ థియేటర్కి, అన్ని పనులు మానుకొని అక్కడికి వచ్చి చూసి ఇంత నిరాశాజనకంగా ఉంటే వాళ్ళకి ఆ బాధ ఉంటుంది.
రివ్యూ అక్కడే ఇచ్చేస్తున్నారు. అవును. హ్మ్.
అక్కడే వీడియో తీసేసి దాన్ని అక్కడే అప్లోడ్ చేసిస్తున్నారు, అదేమో వైరల్ అయిపోతుంది.
పోస్ట్ చేసేస్తారు. అవును.
ఇలాగా జనాలు ఎవరో పని కట్టుకొని నెగిటివ్ చేయాల్సిన పని లేదు. ఆడియన్సే బాగున్నా బాగాలేకపోయినా ఆడియన్సే దాన్ని వాళ్ళ ఇమ్మీడియట్గా చేస్తున్నారు.
అవును.
దానికి మోస్ట్ బిలీవబిలిటీ కూడా ఎక్కువ. ఇప్పుడు మనలాంటి వాళ్ళు రివ్యూలు చెప్తే అందరూ నమ్మరు, వీళ్ళు పెయిడ్ రివ్యూలు ఉంటాయేమో అనుకుంటారు, లేకపోతే నెగిటివ్ అనుకుంటారు.
హ్మ్. అవును. వాళ్ళు డైరెక్ట్ చెప్పేస్తారు.
ఇలాగా ఇతను మనం చెప్తే ఇతనికి ప్రభాస్ నచ్చలే అందుకని ఇట్లా చెప్తున్నాడు అనుకుంటారు, ఇలాగ ఉంటుంది.
హ్మ్.
కానీ ఆడియన్సే డైరెక్ట్గా థియేటర్లలోనే కామన్ వాళ్ళు చూస్తున్న వాళ్ళని చూస్తేనే అర్థమవుతుంది. సో వాళ్ళే దారుణంగా కామెంట్లు పెడుతున్నారు.
హ్మ్.
సో అందువల్ల కలెక్షన్లు అయితే డౌన్ అయిపోయినాయి అనేది చెప్పాలి.
హ్మ్.
మరి కొత్త వెర్షన్ నిన్న వేశారు కాబట్టి ఈ రోజు ఏమన్నా పాజిటివ్గా ఉంటుందా లేదనేది మనకి నైట్కి ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా నెట్ ఫిగర్స్ శాక్నిల్క్ డాట్ కామ్ బేస్ చేసుకొని నేను చెప్పింది.
అవును. ఉమ్.
సో ఓవరాల్గా అయితే దీనికి నెగిటివిటీ విపరీతంగా రావడం వల్ల పడిపోయిందని చెప్పచ్చు.
మొత్తం పడిపోయినాయి.